రెడ్డి గారికి నమస్కారం అండి.
వాయిస్ గట్టిగా.
నిడదవోలు నియోజకవర్గ శ్రీనివాస నాయుడు ఎమ్మెల్యే గారికి కూడా నమస్కారాలండి. మరి నిడదవోలు తీలుగూడెంలో మరి రెండు రెండు సంవత్సరాలు అయిందండి. గత ప్రభుత్వం టీడీపీ నాయకత్వంలో మరి మరి హౌసింగ్స్ ఇస్తామని చెప్పి మరి ఇచ్చారు. ఇస్తే మరి బ బడుగు బలహీన వర్గాల వాళ్ళు మరి ఆ స్థలం కొనుక్కోలేని పరిస్థితిలో ఏదో గవర్నమెంట్ స్థలం ఇస్తుంది హౌస్కే కదా అని చెప్పి వడ్డీ అధిక వడ్డీలకి తెచ్చి మరి లక్ష రూపాయలు తెచ్చిన వాళ్ళు, యాభై వేలు తెచ్చిన వాళ్ళు, మరి మధ్యతరగతి కుటుంబం వాళ్ళు అండి. మరి వాళ్ళు అద్దెకు తెచ్చుకుని ఏదో గృహం నిలబెట్టుకుంటున్నారు. ఏ స్థలం ఇచ్చారు, గృహంలో వెళ్ళిపోవాలని ఆలోచించి ఎక్కడెక్కడో వడ్డీలకి తెచ్చారండి. మరి ఈ సంవత్సరంలో మరి పార్టీలు మరి అందరికీ గుమ్మం గుమ్మానికి వెళ్ళి మరి మీకు అది చేస్తాం ఇది చేస్తామని చెప్పి ఓట్లేసి నెగ్గించుకుని జగన్మోహన్ రెడ్డి గారు మరి ఇప్పటి వరకు కూడా మరి ఈ హౌసింగ్ మీద దృష్టి పెట్టలేదండి. మరి దృష్టి పెట్టకుండా ప్రజల్ని మరి అన్యాయం చేయాలనుకుంటున్నారు. మరి ఇది నేను తీవ్రంగా చర్య తీసుకుంటున్నానండి. మరి మరి ఇది మీరు చర్య తీసుకోవాలని కోరుతున్నాను. మరి ఎందుకంటే మరి కరోనా అనే మహమ్మారి ఒకటి మధ్యలో మరి వచ్చిందండి. వచ్చి మరి భర్తలు పనులు లేక, భార్యలు గుమ్మం దాటి వెళ్ళలేక, పిల్లల్ని చదివించుకోలేక మీరు ఎన్నో అమ్మఒడులు వేస్తున్నారు. మరి నలభై ఐదు సంవత్సరాల వాళ్ళకి మరి పదిహేను వేలు వేస్తున్నారు, బీసీలకు పద్దెనిమిది వేలు వేస్తున్నారు. అది కాదండి, వాళ్ళు నిత్యం.